Can you fix me up? Can you wipe me down? So I can make you give it up, give it up till you say my name.
ఆపరా. ఏంట్రా అది? హిప్ హాపా లాలీపాపా? డ్రిల్ మాస్టర్లో ఏంట్రా అది ఎక్కడో? స్టూడెంట్స్, ఇవాళ మీకు ఒక కొత్త ప్రోగ్రామ్ చూపిస్తా. ఆ ఐటమ్ ఏంటంటే మ్యూజిక్ ఆగే వరకు డ్యాన్స్ ఆగకుండా చేయాలి. రంగి, are you ready?
అమ్మా మాస్టర్జీ,
ఆపేసావేంట్రా? ఏంటి, ఏమైంది?
ఆపటం కాదు నాయన, డాన్స్ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. కాస్త మంచినీళ్ళు తాగొస్తా.
రంగీలా మాస్టర్,
నేను రంగీలా మాస్టర్ ఏంటి? నేను రంగీలా మాస్టర్ని కాదు.
నేను చిన్నపిల్లని కాదు. బ్లాక్మెయిల్తో అతన్ని ప్లేస్లోకి రావడం, నువ్వు హెల్ప్లెస్ అవడం నాకన్నీ తెలుసు.
చాలా thanks అమ్మా, మీకైనా తెలిసినందుకు. మనం ముద్రలను చూసాం, దేశ ముద్రలను చూసాం, వీడు విదేశీ ముద్రమ్మా. నా ఫేస్ వాడుకున్నాడు, నా ప్లేస్ వాడుకున్నాడు, టోటల్గా ఇప్పుడు నాతో ఆడుకుంటున్నాడమ్మా. మీకు దండం పెడతానమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను కాపాడండి అమ్మా.
నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం కాదు, అతనే నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తా.
మాస్టర్! అమ్మా అమ్మా, బాత్రూంలో కాలు జారాను మాస్టర్.
కుంటుతున్నావు ఏంట్రా? కాళ్ళు జారావా?
హాయ్, నేను కూడా సేమ్ టు సేమ్ నిన్న కాల్ జారా.
తప్పమ్మా, నువ్వు ఆడపిల్లలాంటి దానివి. కాలు జారానని చెప్పకూడదు, కాలు స్లిప్ అయ్యానని చెప్పాలి.
మీరు ఆగండి కేబీ గారు.
ఆగానండి.
ఇప్పుడు ఏంటి పరిస్థితి?
బోను మీద బోన్ ఎక్కినట్టుంది. I want to take rest.
అంటే ఇప్పుడు ఏంటి, ఇవాళ నువ్వు డాన్స్ చేయలేవా?
ఎప్పుడు చేశాడని?
నువ్వు మూసుకో, నువ్వు మూసుకో. పరిస్థితి చూస్తుంటే నేను ఎప్పుడూ చేయలేనేమో అనిపిస్తుందండి.
ఎలా?
అమ్మా
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్ డిస్మిస్, రేపు కంటిన్యూ చేద్దాం.
మీరు చేయొచ్చు కదా మాస్టర్. అసిస్టెంట్కి కాళ్ళు నొప్పి వస్తే క్లాస్ ఎందుకు ఆపేయాలి?
అయిపోయావురా బస్తీ.
నేనా?
అవును మాస్టారు, సచిన్ సెంచరీ చేయటం చూడాలి, రజనీ సిగరెట్ కాల్చడం చూడాలి, మెగాస్టార్లా మీరు డ్యాన్స్ చేయటం చూడాలని నా స్లిమ్ తల్లి కోరిక.
అన్నయ్య.
చెప్పాను కదా మోటో చొక్కా ఉందని.
చూడు పాప, నేను కోచ్ని. క్రికెట్లో కానీ హాకీలో కానీ బాక్సింగ్లో కానీ కోచ్ ఆడడం ఎప్పుడైనా చూసారా? I'm just a guide.
అలా చూస్తారంటయ్యా, వేలకు వేలు ఫీజులు కడుతున్నారు కదా, మాకు ఈ లాజిక్ అక్కర్లేదు, మీ డ్యాన్స్లో ఉన్న మ్యాజిక్లు చూడాలని అడగండి అడగండి అడగండి.
Master, master, We want, we want, we want, we want.
అయిపోయావురా.
Okay okay okay, నేను డ్యాన్స్ చేయాలి అంతే కదా. నాకు మంచి పార్ట్నర్తో చేసే అలవాటు. మీలో ఎవరైనా మంచి డాన్సర్ ఉంటే ఖచ్చితంగా చేస్తా.
ఉన్నారు. చైతు, గో. నేనా? No way.
Come on.